రాగానే స్టార్ట్ చేసినావు పతివ్రతవి, పెగ్గేస్తాడు దిగ్గేస్తాడు. అది రాగానే స్టార్ట్ చేసినావు పతివ్రతవి, పెగ్గేస్తాడు దిగ్గేస్తాడు. అది ఈడు రామాయణం వెళ్ళి ఆడికి చెప్తున్నావు, ఆడు రామాయణం తెచ్చి ఈడ చెప్తున్నావు, ఈడు రామాయణం వెళ్ళి ఆడికి చెప్తున్నావు, ఆడు రామాయణం తెచ్చి ఈడ చెప్తున్నావు.
ఎవరు ఎవరు? మీ ఆయన అంటే పెగ్గు గురించి ఆలోచిస్తాడమ్మా, మా ఆయన నా గురించి ఆలోచిస్తాడు కాబట్టి. మీ ఆయన అంటే పెగ్గు గురించి ఆలోచిస్తాడమ్మా, మా ఆయన నా గురించి ఆలోచిస్తాడు కాబట్టి.
అబ్బాబాబా, ఎప్పుడు చూడు ఈ చీరలు కుట్టుకుంటానే ఉండాలా నా బతుకు. మా ఆయన చూస్తేనేమో ఈ ఒక్క చీర కొనిపీడాయి. ఏందో నా బతుకు ఏంటో ఏంటో. పక్కింటి వాళ్ళందరూ చూడు మంచి మంచి చీరలు కట్టుకుంటున్నారాయి. మా ఆయన ఎప్పుడు చూడు ఈ చీరలే కట్టుకో అంటాడు, చినిగిపోయినవి కుట్టుకొని కట్టుకో అంటాడు. ఏం చెప్తాం అసలు, ఏంటో అసలు ఏం చేయాలో ఏమో నాకు అర్థమే కావట్లేదు.
సుమతి, ఏం చేసినవే?
ఏం చేస్తానే కనబడట్లేదని చీర కుట్టుకుంటున్నా.
అవునా, ఏమైంది గచ్చి నీ చీర కుట్టుకుంటున్నావు? కొత్త చీర కొనుక్కోవద్దు, మీషోలో మంచి ఆర్డర్లు వచ్చినాయంట.
యా చెప్పమంటావే, మీషోలో ఆర్డర్లు వచ్చినాయి కానీ మా ఆయన కొనిపించాలి కదా. ఎంతసేపు మా ఆయన చూస్తేనేమో పోనీలేవే, ఆ చీర కట్టుకోవే, ఆ చీర కట్టుకోవే, ఈ చీర కట్టుకోవే అని అంటాడు. ఎప్పుడు ఒక చీర కొనిపెట్టాలనే ఆలోచనే చేయడమ్మా తల్లి. మీ ఆయన ఉన్నాడు చూడు ఎంత మంచి చీర కొనిపించిండో, పచ్చ చీర, పింక్ కలరు, చమ్కీలు, ఏమి ఇంత బాగుంది ఏంది నీ చీర.
పని లేకపోయినా మీ ఆయనకు పెగ్గు కావాలి అదే.
ఊకోవమ్మ
పని లేకపోయినా మీ ఆయనకు పెగ్గు కావాలి అదే.
ఊకోవమ్మ ఊకో, ఎంతసేపు మా ఆయన ఎగతాళి చేస్తున్నావు కదనే, మా ఆయనకి పని లేదని. మాకు కూడా ఒక రోజు టైం వస్తుంది. పెగ్గేసినా కూడా మా ఆయన నన్ను బాగా సుఖపెడుతున్నాడు తెలుసా. పెగ్గేసినా కూడా మా ఆయన నన్ను బాగా సుఖపెడుతున్నాడు తెలుసా.
అబ్బో చెప్పొచ్చింది. ఆ సర్లే కానీ నేను మొన్న చెప్పిన విషయం ఏం చేసినావే నువ్వు?
ఏ విషయంనే?
బయటికి పోదామన్నా కదా, జర అట్లా అట్లా జర పోయి సరదాగా బయటికి పోదాం, అట్లా పార్క్ టైం వన్ సైడ్ అట్లా పోయి చూద్దామని చెప్పా కదా, నే కొన్ని పైసలు అరేంజ్ చేసుకోమన్నా కదా.
అబ్బా నువ్వు చెప్పినావే కానీ మా ఆయనకి జీతం రాలేదే, ఏం చేయమంటావే? అవన్నీ ఉంటే ఏడాడో తిరిగేదాన్ని, ఇప్పుడు ఈ చీర కుట్టుకుంటా ఉండేదాన్నా చెప్పు. అవన్నీ ఉంటే ఏడాడో తిరిగేదాన్ని, ఇప్పుడు ఈ చీర కుట్టుకుంటా ఉండేదాన్నా చెప్పు.
అర్థమైంది, ఆపే. మీ ఆయన నువ్వు కుట్టుకున్న చీర నుంచే నాకు అర్థమైంది. సరే ఆపే, ఇక నీతోటి భయం అవుతుంది.
మరి అర్థమైంది కదనే, నువ్వే పెట్టుకోవే డబ్బులు.
అవునమ్మా, ఉడకలేని పెసరపప్పు అంటే ఇంకొక పతివార్త వచ్చి ఉడకబెట్టిందంట, అట్లుంది వ్యవహారం. ఉడకలేని పెసరపప్పు అంటే ఇంకొక పతివార్త వచ్చి ఉడకబెట్టిందంట, అట్లుంది వ్యవహారం.
ఎందుకే ప్రతిసారి ఏది అడిగినా కూడా ఏదో ఒక సామెతలు చెప్తానే ఉంటావు. పోనీలే ఫ్రెండ్ కదా, చిన్ననాటి ఫ్రెండ్ వాయే, సీముడి ముక్కులు వేసుకొని సీముడి చీక్కుంటూ సీముడి ఇట్లా రుద్దుకుంటూ అట్ట తిరిగేటప్పుడు నుంచి ఫ్రెండ్వి నువ్వు, ఆ మాత్రం చేయలేవానే?
ఊకుకే అవన్నీ ఊకుకే అసహ్యంగానకే నిన్న ఉంటే బాగోదు, మా ఆయనకు అసలు అవన్నీ తెలియదు కానీ.
అవును
ఊకుకే అవన్నీ ఊకుకే అసహ్యంగానకే నిన్న ఉంటే బాగోదు, మా ఆయనకు అసలు అవన్నీ తెలియదు కానీ.
అవును, ఇప్పుడు ఏదో మీ ఆయన వచ్చి చూసినట్టు అన్నీ తెలిసిపోయినట్టు ఏదో మన ఇద్దరి మధ్య మాట్లాడుకుంటున్నాము, చెప్పుకోవాలి కదనే. అయినా ఏంటే నువ్వు నన్ను ఎక్కడ వదిలిపెట్టవు, స్కూల్లో నా బెంచ్ పక్కనే కూర్చుంటావు, ఆ యాడికెళ్ళినా నా వెనకాలే వస్తావు, నేను ఏ చీర కడితే ఆ చీర కట్టాలని అనుకుంటావు. ఇప్పుడు చూస్తే మా గల్లీలోనే వచ్చి సచ్చావు కదనే.
ఏం చెయ్యనే మరి, అప్పటి కాలంలో నువ్వు నేను మొగుడు పెళ్ళమంట, ఈ అప్పటి కాలంలో నువ్వు నేను మొగుడు పెళ్ళమంట, ఈ కాలంలో ఫ్రెండ్స్ అయినా అంతే.
వాయమ్మో, వింటే అందరు ఏదో అనుకుంటారే మొగుడు పిల్లలంటే. నోరు ముయ్యి. సరే అమ్మో, ఈ సిగ్గే మొత్తం సిగ్గే, ఈ సిగ్గుకేం తక్కలే.
సర్లే కానీ నీకు విషయం చెప్పనా?
ఏంటి?
పక్కింటి జ్యోతి ఉంది తెలుసా నీకు?
అవును జ్యోతి ఉంది.
మా బిల్డింగ్లోనే.
అవునే తెలిసే దాని గురించి తెలియకుండా ఉందా? ప్రపంచం అంతా తెలుసు దాని గురించి.
ఏ
అవునే తెలిసే దాని గురించి తెలియకుండా ఉందా? ప్రపంచం అంతా తెలుసు దాని గురించి. చెప్పు ఏమైంది?
ఏం అది ఏం చేసిందో తెలుసా? అది దాని గురించి మాట్లాడకుండా వేరే వాళ్ళ గురించి టాపిక్ తీస్తుంది.
అవును,
సరే నువ్వు నా దగ్గర ఒక మాట మాట్లాడతావు, ఇంకొక దగ్గర ఇంకో మాట మాట్లాడతావు. నీ గురించి వచ్చి నాకు చాడీలు చెప్తుంది. అది ఏమని చెప్పింది ఎరికేనా?
ఏం చెప్పిందే?
నువ్వు మీ ఆయననంట పెగ్గేసినా ఏమేసినా నువ్వంట మొత్తము ఒక రకంగా వాడి మీద పడి పడి పడిపోతామంట. వాడు అసలు నేను దేకనే దేకడటగానే మీ ఆయన ఇంకొక ఆమెను మెయింటైన్ చేసినట్టు కదా, నిజమేనా అని.
వాయమ్మ
ఇవన్నీ నువ్వు మళ్ళీ దాంతో అనకు, కానీ మళ్ళీ అది వచ్చి మళ్ళీ నా మీద పడుతుంది, నువ్వు దాంతో అనకు.
వాయమ్మ, గంత ఘనంగా చెప్పిందానే నా గురించి అది.
నేను అది గప్చుప్ బండి కాడ చూసిందంటే మీ ఆయన ఇంకొక అమ్మాయితో ఉండడము.
అవునా? దానికి ఎట్లాగైనా సరేనే చెప్పనులే, మళ్ళీ చెప్తే నువ్వేదో చెప్పినావు అనుకుంటుంది.
నేను అనుకుంటా
అట్టేం చెప్పను, చెప్పకుండానే దాన్ని దారికి తీసుకొస్తాను. అయినా ఎప్పుడు చూడు దానికి మంది మీద ఎందుకే, దాని సంసారం సక్కంగా చూసుకోవాలి కానీ మంది మీద పడుతుంటుంది, వాళ్ళ మీద సాడీలు చెప్తుంది, ఈడి మీద సాడీలు చెప్తుంది. ఆ సాడీలు చెప్పి బతకడమేనా దాని జీవితము?
అదే కదని ఏం చేయాలి? అది మంచిగా కనిపించుకోవడానికి ఊరోళ్ళందరినీ చెడ్డగా చేస్తుంది. అది మంచిగా కనిపించుకోవడానికి ఊరోళ్ళందరినీ చెడ్డగా చేస్తుంది.
అవునే
అది ఏమైనా ఈ ఈ ఒక్క విషయమే కాదు, ఇంకా నీ గురించి చాలా చెప్పింది.
అవునే,
కానీ నువ్వు నా ఫ్రెండు కదా, ఎంతైనా మనం చిన్నప్పటి నుంచి చెడ్డి దోస్తులము.
అవును
మళ్ళీ ఇక అందుకే నాకు అవన్నీతో షేర్ చేసి నువ్వు బాధపడడం నేను చూడలేను. అందుకే నేను ఏం చెప్పకుండా ఆగిపోతున్నా.
అవునులేవే, నువ్వు నా మంచి కోరుకునే దానివి, అవన్నీ వేస్ట్ మొహాలే. నా మంచి కోరుకోవు, నా మీదే చాడీలు చెప్పుకుంటా ఉంటారు. అయినా చాడీలు చెప్పుకున్నవారైనా మంచిగా ఉన్నారే వాళ్ళు? వాళ్ళ చీరలు చూసినావా, వాళ్ళ ఇల్లు చూసినావా? వాళ్ళ ఇంట్లోకి వెళ్తే అసలు ఒక ఐదు నిమిషాలు కూడా ఉండబుద్ధి కాదు, ఏదో కంపు వాసనలు వస్తుంటాయి, నీట్గానే ఉంచుకోదే అది ఇల్లు.
ఆ విషయమే అట్లనే అన్నది మీ ఇల్లు గురించి. అది నువ్వంట ఎప్పుడు వంద రూపాయల చీరలు కడతావంట, సికింద్రాబాద్లో నూట యాభై రూపాయలకు రెండు చీరలు కడతావంట, ఇల్లు మీ ఇంట్లో పోతే గబ్బు వాసన అవన్నీ అదే చెప్పింది.
వామ్మో,
అది చెప్పినట్టు నువ్వు కూడా అట్లనే చెప్తున్నావే సేమ్. నిజంగా జ్యోతి అట్లనే చెప్పింది.
ఏంటే అట్లా చెప్పిందా? అది చెప్పిందని నన్ను కూడా అట్లా అనుమానం పడుతున్నావే, నేను అట్లా చెప్పినానని ఇప్పుడు నువ్వు దానికి సపోర్ట్ చేయకుండా నాకు సపోర్ట్ చేస్తున్నావని, ఎవరికి సపోర్ట్ చేస్తున్నావే నువ్వు?
నిజంగా నేను అట్లా అనుమా నేను సపోర్ట్ చేయడం లేదే. ఇగో నీ సపోర్ట్ చేసేదాన్ని అయితే ఈ విషయాలన్నీ దానికి చెప్పేదాన్ని కదా, నీకెందుకు చెప్పేదాన్ని నేను?
ఏమమ్మా తల్లి నాకు తెలీదు, ఇప్పుడు నాకు చెప్పినట్టు దాని దగ్గర కూడా వెళ్ళి చెప్తున్నావేమో, ఎవరికి తెలుసు?
ఎవరు
ఈడ రామాయణం వెళ్ళి ఆడకి చెప్తున్నావు, ఆడ రామాయణం తెచ్చి ఈడ చెప్తున్నావు, ఈడ రామాయణం వెళ్ళి ఆడకి చెప్తున్నావు, ఆడ రామాయణం తెచ్చి ఈడ చెప్తున్నావు.
ఎవరు?
అసలు నిన్ను కొట్టాలి ఫస్ట్.
అబ్బో బాగానే ఉందే వ్యవహారము. అటు ఇటు తిరిగి నువ్వు నా దగ్గరకు వచ్చినావు కదా, ఏదో నా ఫ్రెండ్ కదా మంచి చెడ చెప్దాం పలానా వాళ్ళు నీ గురించి గిట్లా అనుకుంటుండ్రి, నీ గురించి నీ మొగుడు గురించి అంటే నువ్వు నన్ను అంటావా?
మరి
నేను నువ్వు
అమ్మా అర్థమైందమ్మా, వాళ్ళు అనుకుంటున్నారు నువ్వు అనుకుంటున్నావు, నువ్వు ఇద్దరి మధ్య పుల్లలు పెట్టడానికే వచ్చావే, నాకు తెలిసి నీ గురించి.
వామ్మో
రాగానే స్టార్ట్ చేసినావు పతివ్రతవి, పెగ్గేస్తాడు దిగ్గేస్తాడు, అదే రాగానే స్టార్ట్ చేసినావు పతివ్రతవి, పెగ్గేస్తాడు దిగ్గేస్తాడు అదేస్తాడు ఇదేస్తాడు అని చెప్పి స్టార్ట్ చేసినప్పుడే నాకు అర్థమైంది.
నీకెంతసేపు నా మీదే ఉందని చిన్నప్పుడే తెలిసే నీ గురించి నాకు. ఆ బెంచ్లో కూర్చున్నప్పుడు సార్ వచ్చినప్పుడు ఏదో చాడీలు చెప్పి నన్ను కొట్టించేదానివి కదే. పక్కింటి పెన్సిల్ లాక్కుంది, ఆ పెన్సిల్ చెక్కే పెన్సిల్ తీసుకొని దాపెట్టుకుంది, అది ఇదని చెప్పి చాడీలు చెప్పేదానివి కదే. ఇప్పుడే తెలిసిందే నీ భాగవతం. పోవే.
ఆపే ఆపు. నీ గురించి జ్యోతి చెప్పడంలో తప్పేం లేదు, కరెక్ట్గానే చెప్పింది మహాతల్లి.
ఉమ్.
కూసో, నువ్వు కూర్చొని కుట్టుకో.
ఆ.
చినిగిపోయిన లంగా కుట్టుకుంటావు, చినిగిపోయిన జాకెట్ కుట్టుకుంటావు, చినిగిపోయిన చీర కుట్టుకుంటావు, కుట్టుకొని తగలాడవే. నీ బతుకు అంతేనే.
ఆ.
అందుకే నేను ఎవరిని ఎవరిని అంటావు, అందుకే నీ బతుకిట్లా తగలాడ్డది.
ఆ, పోవే, బతుకు గురించి మాట్లాడకే.
చూడే ఎట్లా పడి చేసి మాట్లాడుతున్నావు. నీ లెక్క కాదే నేను, నీ లెక్క అస్సలు అస్సలు కాదు.
ఆ నోరు మూసుకొని పోవే, పో.
మెంటల్ మొఖం దానా, నీ గురించి మంచి చెడు నేను ఆలోచించిన కానీ నువ్వు గీసోటి దానివా నేను అనుకోలేదే.
ఆ, అవునులే తెలుస్తుంది, పోవే. అవునులేవే. ఆ, ఆ, నువ్వే వేస్ట్ ముఖం దానివే.
వేసి ముఖం దానా, నా ఫ్రెండ్ వన్ నిన్ను ప్రాణం ఇచ్చిన కాదే, నీ చేసిన అనుకున్నా కాదే. నేను వాళ్ళు వీళ్ళు చెప్తున్నా, నీకో చెప్తున్నా, నువ్వు నా మీద కట్టవా? నేను ఇంకొకసారి నీ మోకాన్ని చూడ, నీ ఇంటికి గడప కూడా ఒక్కనే నేను.
ఆ, నీ మీదకంటే పోవే. ఆ, నువ్వు తొక్కినా కూడా నేను పిలువనే.
వేస్ట్ ముఖం దానా.
ఆ జ్యోతికి నీకు ఇరగదీసి కొడతానే.
పోవే, పో.
ఇంకోసారి నా ఇంటికి వచ్చారనుకో, నా గురించి చాడీలు చెప్పుకున్నారనుకో, ఏం లేదా మీ తాట తీస్తాను. పిచ్చి మొహం దానా, ఎప్పుడు చూడు మంది మొహాల మీదే మంది కొంపల మీదే ఉంటాయి మీ ఇద్దరికి. ఆ జ్యోతికి నీకేం పని పాట లేదు. ఆ, ఏదో చెప్పడానికి వచ్చింది తగులేసుకుంటూ పిచ్చి మొహం వేసుకొని. ఛీ, ఏం పని పాట ఉండదు వీళ్ళకి.